మంగళ వాయిద్యాలు ప్రతి శుభకార్యానికి విజయ చిహ్నాలు అని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఆలమూరు మండలం పేనికేరు గ్రామంలో ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన నాయి బ్రాహ్మణ సంగీత కళా నిలయాన్ని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మంగళ వాయిద్యాలు ప్రతి శుభకార్యానికి విజయ చిహ్నాలు అని, ఈ కళా నిలయాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది అని పేర్కొన్నారు. నాయి బ్రాహ్మణ సోదరులకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
వస్తే నేను ఉన్నాను, దారిలో ఎవరన్నా కనపడితే నీకు నేను ఉన్నాను, కారు మీద తీసుకెళ్ళి చెప్పే వ్యక్తి ఎవరైనా ఉంటే మన ఎంతమందిని చూసాం మనం. ఇలాంటి వ్యక్తి ఎక్కడ ఉండడు, చూడడం చూడబోం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జగ్గిరెడ్డి గారికి మనం సాధ్యతలు కష్టపడి మనం నెగ్గించుకునే అవసరం దగ్గరికి వచ్చింది కనుక, ఒక రెండు మూడు నెలల ఎలక్షన్ ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా కష్టపడి సైనికుల్లో పనిచేసి ఎమ్మెల్యే గారిని మనం మినిస్టర్గా చూస్తారని మరి మరి కోరుతున్నాను. ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు ఒక్కరు కూడా ధన్యవాదాలు అర్పించుకుంటూ మన ఎమ్మెల్యే గారు ఇంకా నచ్చిపడి ఎలాగో సందేశం చెప్తారో రెండు మాటలు మీరు విని ఈ కార్యక్రమం చేయబడిన చేస్తారని మరి వరకు కోరుతున్నాం. వేలు గ్రాంట్ దీన్ని సేవ చేసి ఈ రోజున ఈ రకంగా తీర్చిదిద్దిన ఘనత మన టైగర్ అనేటి అన్న జగ్గిరెడ్డి గారు అన్నగా దక్కుతుంది. ఎవరైనా సరే ఏ కార్యక్రమం వచ్చినా సరే ఎక్కడైనా సరే కనపడిన కాడ కానీ ఎక్కడ ఇంటికాడ కానీ ఎక్కడైనా సరే మనిషి ఒక్కరిని కూడా పలకరించి మీ యొక్క బాధ తెలుసుకుని మీకు ఏదైనా అవుతుందో ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి ఈ యొక్క ఎమ్మెల్యే గారు మన తండ్రిలాగా ఒక అన్నలాగా ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా నేనున్నాను అలాగని నిర్ధారించినటువంటి వ్యక్తి ఎవరంటే మన చిర్ల జగ్గిరెడ్డి గారు అని మాత్రం నేను గర్వంగా చెప్తలుచుకున్నాను. నేను.